ప్రముఖ హీరోయిన్ rambha గురించి చాలా మంది తెలుగు ప్రేక్షకులకు తెలిసే ఉంటుంది. ఒకప్పుడు టాలీవుడ్లో అగ్ర హీరోయిన్గా పేరు పొందిన వారిలో ఆమె కూడా ఒకరు. ముఖ్యంగా ఆమె అందానికి ప్రతి ఒక్కరు ఫిదా అవ్వాల్సింది. అంతటి అందం ఆమె సొంతం. అల్ట్రా మోడ్రన్గా కనిపించిన, బికినీ వేసిన, చీర కట్టిన ఈమెకే చెల్లింది. తెలుగులో ఈవీవి సత్యనారాయణ తెరకెక్కించిన ఆ ఒక్కటి అడక్కు సినిమాతో పరిచయమైన ఈ భామ ఆ తర్వాత ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది. బావగారు బాగున్నారా, బొంబాయి ప్రియుడు, అల్లరి ప్రేమికుడు, అల్లుడా మజాకా వంటి ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించిన ఈ భామ పెళ్లి చేసుకొని సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉంది. ఇక రీసెంట్గా ఈ భామ కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతితో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆమె కుటుంబం అంతా కలిసి దళపతితో ఫోటోలు దిగారు. rambhaకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. ఆ పిక్స్ని ఆమె నెట్టింట్లో షేర్ చేసింది. ప్రస్తుతం ఈ పిక్స్ ట్రెండ్ అవుతున్నాయి. ఈ పిక్స్లో rambha పెద్ద కూతురు కూడా నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. అచ్చం తల్లిలానే ఎంతో అందంగా కనిపించిందని నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.